పేరు బొలిశెట్టి సత్యనారాయణ, మీ అందరికీ తెలుసు. బేసిక్గా ఎన్విరాన్మెంట్ యాక్టివిస్ట్ని. ఆ తర్వాత రాజేంద్ర సింగ్ గారితో కలిసి నేషనల్ కన్వీనర్ జల్ బిరాదరి అని చెప్పి దేశంలో ఉన్న నదులన్నిటి మీద we are focusing and working, అంటే ఎన్క్రోచ్మెంట్స్ మీద కానీ కాలుష్యం మీద కానీ. ఆ తర్వాత నేను I'm also general secretary of Janasena party environment wing. So ఇక్కడ కూడా పాలిటిక్స్ కాకుండా ఎన్విరాన్మెంట్ మీద నా ఫోకస్. అయితే ఈ మధ్యన ఏమైందంటే నా భార్య చనిపోవడం, అలాగే కలకత్తా నుంచి రాజేంద్ర సింగ్ గారు వచ్చారు. అయితే నా భార్య చనిపోయిన తర్వాత నేనేమనుకున్నానంటే I took an inspiration from మన సంకురాత్రి చంద్రశేఖర్ గారు. అతని భార్య ఇద్దరు పిల్లలు కనిష్క యాక్సిడెంట్లో 85లో చనిపోతే ఆయన అంటే ఇంట్లో కూర్చోకుండా ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి, ఒక నేత్రాలయం స్టార్ట్ చేసి, అంటే ఎడ్యుకేషను స్కూలింగ్ అంతా చేసి 40 ఏళ్ళుగా ఆయన సర్వీస్ ఇస్తున్నారు. ఈ మధ్య హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరుగుతుంది. అలాగే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పర్పసే సర్వ్ అవ్వకుండా పోయింది. అందుగురించి ఈ మూడింటి మీద ఫోకస్ చేస్తూ ఇంకా మరింత ఉధృతంగా ప్రజల్లో వెళ్ళి, ముఖ్యంగా జెన్ జీ అంటారు, జనరేషన్ జెడ్ అంటే మనం మన భాషలో అయితే జనరేషన్ జెడ్ అంటాము. జెన్ జీ అంటే లేట్ 90ల్లో పుట్టి, అంటే 97 నుంచి 2012 వరకు పుట్టిన వాళ్ళని ఒక జనరేషన్ కింద తీసుకొని, యువత కింద తీసుకొని వాళ్ళు తిరగబడడం ప్రారంభించారు. ఎందుకంటే వాళ్ళకి పర్యావరణం నష్టపోతున్నాం, ఇక్కడ రాజ్యాంగ ఉల్లంఘనలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతుంది అని చెప్పి యువత తిరగబడడం ప్రారంభించింది. చాలా చాలా మంచి అంటే పరిణామం అది. వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, వాళ్ళకి మంచి ఎన్విరాన్మెంట్ వచ్చేటట్టు చూడాలి, వాళ్ళకి హ్యూమన్ రైట్స్ వయలేషన్లో వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో గిల్లో పెట్టుకుని ఉండేటట్టు చూడాలి, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను doctor Rajendra Singh Waterman of India guidance తోటి, అలాగే the spirit of Justice Gopal Gowda who is people's judge. మనకి జడ్జెస్ చాలామంది ఉన్నారు ప్రపంచం అంతా, కానీ పీపుల్స్ జడ్జ్ అనగానే కొడితే ఒకే ఒక పేరు వస్తుంది, గోపాల్ గౌడ గారు.
नागमणि जो सत्या के साथ पर्यावरण के कामों में, जब हम अमेरिका में वर्ल्ड वाटर कॉन्फ्रेंस में काम कर रहे थे, तो वो आंदोलन में हमारे साथ थी, अफ्रीका में, केनिया में, और अभी वो अचानक चली गई। मैं जानता हूं कि दुनिया में जब जीवन में कोई एक घटना होती है, उस घटना का असर बहुत होता है। तो अभी सत्या की लाइफ पर, लाइफ में और लाइफ पर दोनों, लाइफ में मतलब उनकी वाइफ चली गई, और वो चली गई प्रदूषण के कारण। जो पॉल्यूशन था उस पॉल्यूशन ने उनकी बोन्स को उसमें कैंसर किया और वो चली गई। सत्या के मन पर बहुत भारी वजन है। वो चाहते हैं कि बाकी जो उनका जीवन है उसको वो पर्यावरण के कामों में लगाए। और मेरा ये दायित्व बनता है कि हम पिछले 15-20 सालों से साथ काम कर रहे हैं, तो हम सत्या के साथ मिलकर जो भी इन्होंने आज 3 काम तय किए हैं, एक तो प्रदूषण के खिलाफ लड़ना, जो ये पहले से लड़ रहे थे लेकिन अब ज़्यादा अच्छे से लड़ेंगे। दूसरा, जो संविधान की हत्या हो रही है उसको उन सब मामलों में आगे आना, संविधान को बचाना, संविधान के लिए काम करना।
ఇట్లా విషయం మన దేశంలోనే కాదు, ప్రపంచం అంతా అమెరికా, థర్డ్ వరల్డ్ కంట్రీస్ అయిన సౌత్ ఆఫ్రికా, కెన్యా, వేరే వేరే రాష్ట్రాల్లో అంతా పోయి ఈ పర్యావరణం గురించి సెమినార్లు, వర్క్షాప్లు చేస్తూ ప్రజాన్యానికి తెలియచేస్తూ సమాజంలో ప్రజలు సుఖముగా జీవించాలంటే మంచి వాతావరణం ఉండాలి, మంచి నీళ్లు కావాలి, మంచి గాలి కావాలి, నదుల్ని, ఆనకట్టల్ని, లేక్స్ని మనమంతా సంరక్షణ చేయాలి, పొల్యూట్ చేసేదానికి విడకూడదు అనేది ప్రజానీకానికి తెలిసేస్తూ సతతంగా వాళ్ళు ప్రజాని కోసం సంవిధానం రక్షణ చేసేదానికోసము పాటుపడుతున్నారు. అది
ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ పీరియడ్లో ఆ సంవిధానాన్ని తిద్దుపడి తెచ్చినారు. దాని ఉద్దేశం ఏమిటంటే మన దేశంలో అన్నిటికీ నదుల్ని, అరణ్యాల్ని, లేక్స్ని, ఆనకట్టల్ని సంరక్షణ చేసి ఫ్రీ ఎయిరు, మంచి ఆమ్లజనకము, నీళ్లు ప్రజానీకానికి ఇచ్చేది అది మానవీయ హక్కు. కాబట్టి ఏ ప్రజకు కానీ ఏ కైగారికానికి కానీ ఈ పొల్యూషన్ని తెచ్చేట్లా ఒక కర్తవ్యం వాళ్ళకి లేదు. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క ప్రధానమంత్రి గారు, సంపుటంలో ఉండేట్లా మంత్రి గారు, రాష్ట్రంలో ఉండేట్లా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, న్యాయాధీశులు, వకీలులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఈ పర్యావరణమని సంరక్షణ చేసేట్లాగా మూలభూతమైనట్ల కర్తవ్యం ఉంది అని సంవిధాన రాజ్యాంగంలో 4A భాగంలో అక్కడ చెప్పినారు. ఇప్పుడు మన దేశానికి ఎయిర్ పొల్యూషను, వాటర్ పొల్యూషను ఎక్కువగా బండవాళశాహి రాష్ట్రాలు, సామ్రాజ్యశాహి రాష్ట్రాలు అయినట్ల అమెరికా, సమాజవాదం రాష్ట్రం అయినట్ల చైనా కూడా కారణీభూతులని చెప్పి గ్లోబల్ వార్మింగ్కి వీళ్ళంతా కారణీభూతులైనారు. పొల్యూటర్స్ లయబిలిటీ ఉండాలని సుప్రీంకోర్టు వాళ్ళు మేమంతా తీర్పులు ఇచ్చినాము. ఆ తీర్పులు జారీ చేసేదానికి అనుష్ఠానంలో లేవు. కాబట్టి మీ సహకారము మాకు చాలా అవసరమైంది. ఇలాంటి పరిస్థితిలో సత్యగారు ఒక నిర్ణయము, ఆయన ధర్మపత్ని అయిన నాగమణి గారు స్వర్గస్థులైన నాడు తీర్మానం చేసినారు. ఆయన పూర్తి జీవనం పర్యంతరము కూడా ఈ పర్యావరణముని సంరక్షణ చేసేది, రాజ్యాంగాన్ని సంరక్షణ చేసేది, ప్రజానీకానికి మంచి గాలి, మంచి నీళ్లు ఇచ్చి రైతులకి అన్పొల్యూటెడ్ ఇరిగేషన్ వాటర్ ఇచ్చేట్ల విధానాన్ని భారత సర్కారము రాజ్య సర్కారుల్ని ఒత్తాయం చేసి ఈ దేశాల్లో పర్యావరణముని సంరక్షణ చేసేట్ల ఒక మహాన్ కార్యాన్ని పైకి చేతికి తీసుకున్నారు. దానికి మేము మద్దతు ఇచ్చేదానికోసము మిత్రులతో మేము ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ పిలిచినారు. మీరంతా వచ్చినారు, మాకంతా చాలా సంతోషమైంది.